చెప్పండి.
బ్రో ఎలా అనిపించింది మూవీ రాజా సాబ్?
ఆ, ఓకే సినిమా అన్న. ఆ, కొంచెం మెల్లగా వెళ్ళింది కానీ మీన్స్ కామెడీ ఉంది, అందుకే చా లైక్ ఫన్ ఉంది మూవీ. ప్రభాస్ మంచిగా చేశాడు, కామెడీ మంచిగా చేశాడు. ఇది డిఫరెంట్ రోల్. ఇప్పుడు లైక్ సలార్ కల్కి తర్వాత ఒక కామెడీ రోల్ చేశాడు కదా, అందుకే ఆ, మంచిగా చేశాడు.
అంటే ప్రభాస్ గారు క్రొకడైల్ సీన్ దగ్గర కార్టూన్ లాగా చూపించారు ప్రభాస్ గారిని అనేసి అంటున్నారు కదా.
ఆ, ఆ, అది ఆ ప్రతి యాక్షన్ సీన్లో కార్టూన్ లాగే ఉన్నాడు. అది ఆ విఎఫ్ఎక్స్ చాలా మోసం, కానీ ఎండ్లో క్లైమాక్స్లో విఎఫ్ఎక్స్ మంచిగా ఉంది.
కానీ ఫస్ట్ హాఫ్ మొత్తం చాలా బాగుంది, సెకండ్ హాఫ్ నుంచి బాగా ల్యాక్ చేసేసారు అనేసి అంటున్నారు.
ఆ, అలాగే అలాగే క్లైమాక్స్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్తుంది, అది చాలా బోరింగ్ బోరింగ్ అవుతుంది. అదే
అంటే రాజా సాబ్ అంటే మారుతి హ్యాండిల్ చేయలేకపోయాడు ప్రభాస్ గారిని, అదే అనుకోవచ్చా?
హ్యాండిల్ చేయ లేదు లేదు. నేను ఇప్ప- మనం ఇప్పుడు వెళ్తున్నాం Kondapur villa number seventeen, congratulations చెప్పడానికి డైరెక్టర్
ఎవరికి? డైరెక్టర్ గారు రమ్మన్నారా? అంటే ఇంకో చూసుకుంటే బ్రో అన్ని నాన్ సింక్ లో సాంగ్స్ పెట్టారు అనేసి అంటున్నారు కదా.
చెప్పాడు కదా అటు ఇంటర్వ్యూలో. ఆ, ఆ, ఉంది ఉంది లైక్ చాలా చాలా సాంగ్స్ ఉంది.
నాన్ సింక్
ఆ సహనా సహనా రెండు టైమ్స్ వస్తుంది, అది మోసం మోసం.
చాలా అంటే బాగుంది.
అంటే ఎలా అంటే చాలా ల్యాగ్ ఉంది మూవీ అనేసి.
వింటేజ్ ప్రభాస్ చూస్తారు. లాగ్ లేదు, ఏది లేదు, సూపర్ ఉంటుంది. సూపర్ హైలైట్స్ ఉన్నాయి, చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో?
ఆల్ ఓవర్ ప్రభాస్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది.
కామెడీ టైమింగ్ ఎలా అనిపించింది ప్రభాస్ గారికి?
Very good, very good, complete, very nice.
అంటే చాలా years back తర్వాత అంటే క్రొకడైల్ ఫైట్స్ కానివ్వండి,
నిజంగా చాలా బాగుంది. అన్ని బాగున్నాయి. మీకు అసలు ఇందులో మైనస్ ఏం లేదు, చాలా బాగుంది.
అంటే ఎలా అనిపించింది మూవీ?
Love the movie. బాగుంది.
అంటే ఏం నచ్చింది మూవీలో?
క్లైమాక్స్ it's very good.
క్లైమాక్స్ చాలా మంది climax బాగాలేదు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టారు అనవసరంగా.
జై ప్రభాస్, జై ప్రభాస్.
జై ప్రభాస్. అంటే ప్రభాస్ ని కొన్ని సీన్స్ లో కార్టూన్ లాగా చూపించారు క్రొకడైల్ ఫైట్స్ దగ్గర కానివ్వండి, ఇంకొన్ని చోట్ల అనేసి అంటున్నారు కదా, దాని మీద మీరేమంటారు? అంటే ప్రభాస్ గారు షర్ట్ వేసుకొని వచ్చారా? అది వేసుకోవచ్చు కదా.
ఇది ఇది ఇక్కడ వేసుకో. ఓకే,
పిచ్చా ప్రభాస్ గారు అంటే?
చాలా
అంటే ఏం అంటే ప్రభాస్ గారిది చాలా ఇయర్స్ బ్యాక్ చూసాం కామెడీ టైమింగ్ కానివ్వండి అవన్నీ, మళ్ళీ ఇప్పుడు చూసారు కదా కామెడీ అవన్నీ, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా
వింటేజ్ ప్రభాస్.
అంతే అంటారా? అంటే ప్రభాస్ ని డైరెక్టర్ మారుతి గారు కరెక్ట్ గా హ్యాండిల్ చేయలేకపోయారు అనేసి అంటున్నారు కదా.
No no
crocodile fight scene ఎలా అనిపించింది?
పిక్స్.
ఎవరికి అవకా? మీరు చెప్పండి సార్, ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
అంటే ఏం నచ్చింది మీకు మూవీలో?
The crocodile scene అదే మంచిగా ఉండే అన్నిట్లో, క్లైమాక్స్ అండ్ ఎవ్రీథింగ్ బాగుండే చాలా.
అలాగే ఈ మూవీలో ముగ్గురు హీరోయిన్స్ ని పెట్టారు, ముగ్గురు హీరోయిన్స్ ని న్యాయం చేయలేకపోయారు డైరెక్టర్ మారుతి గారు అనేసి.
అవును, మేబీ రాజసాబ్ టూలో చేస్తుండొచ్చు.
అంటే ఒక స్టార్ హీరో ప్రభాస్ గారు అంటే ప్రభాస్ గారిని ఒక జోకర్ లాగా చూపించారు కదా చివరిలో పార్ట్
జోకర్ ప్రభాస్ కాదన్న.
చూపించారు కదా, అది ఎలా అనిపించింది మీకు?
అంటే ఏదో ఉన్నట్టే కదా,
ప్రభాస్
ఏదో ఉంది సెకండ్ దాంట్లో ఏదో ఉన్నట్టే.
ఏదో ఉంది కదా.
క్లైమాక్స్ చూస్తుంటే ఇది సుదర్శన్ అయి ఉంటే ఇప్పటికి బట్టలు చింపుకొని జుట్టు వీకేసుకుంటుండే, అట్లుండే క్లైమాక్స్ వేరే లెవెల్. దింపేసిండు రాజుగారు.
పాపం క్రొకడైల్, పాపం పాపం అనిపిస్తలేదు ఆ క్రొకడైల్ చూస్తే.
క్రోకోడైల్ కి పగిలి
అట్లా జోకర్ వేషం వేసారంటే నెక్స్ట్ ఏదో ఉంది, గట్టిగా ఉంది.
పెద్ద దింపేస్తారు నెక్స్ట్ టైం.
ఎలా అనిపించింది?
ఎన్నిసార్లు చెప్తాం, చాలా బాగుంది, చాలా బాగుంది.
వాళ్ళు వేరు, నాకు తెలీదు.
మొత్తం హ్యారీ పాటర్ లెవెల్ ట్విస్ట్. అసలు ప్రభాస్ అలా చూసాం, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మారుతి ఇచ్చిన అవకాశం ప్రభాస్ కాదు, ప్రభాస్ ఇచ్చిన అవకాశం మారుతి వాడుకొని హిట్ కొట్టాడు.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే డైరెక్టర్ మారుతి గారు ప్రభాస్ గారిని కరెక్ట్ గా హ్యాండిల్ చేయలేకపోయారు అనేసి అంటున్నారు కదా.
తప్పు అన్న, అంతా నెగిటివ్ కరెక్ట్ వాడాడు.
ప్రభాస్ ఎలా వాడాలో అలా వాడారు. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
చాలా మంది ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ లాగ్ ఉంది అనేసి అంటున్నారు.
అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, ఇంటర్వెల్ సీన్ దద్దర వెళ్ళిపోయింది, క్లైమాక్స్ ఎంత ఇంకా చెప్పొద్దన్న, మీకు పిచ్చి వేసిపోతుంది అంతే.
ఫస్ట్ హాఫ్ లాగ్ ఏంటి మొత్తం.
క్రొకడైల్ ఫైట్ ఇవన్నీ ఎలా అనిపించింది?
ఎస్, క్రోకోడైల్ ఫైట్ చాలా బాగుండే.
మీరు ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యారు అనుకో,
మీరు చూసారా ముందే?
నా రాత్రి చూసాను.
చాలా బాగుంది.
మీరు ఎమోషనల్ గా కనెక్ట్ అయితే మాత్రం మీకు మూవీ పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది.
అసలు హారర్ సీన్స్, ఆ హారర్ సీన్స్ లో ప్రభాస్ ఎంత డిఫరెంట్ గా డైలాగ్స్ అయితే క్రేజీ, చాలా బాగుంది.
రాజాసాబ్ టూ కోసం వెయిటింగ్.
అంటే ఓవరాల్ గా ఏం చెప్తారు మూవీలో స్టోరీ పరంగా కానివ్వండి, లేకపోతే ప్రభాస్
చాలా డిఫరెంట్ స్టోరీ, అసలు ఇలాంటి స్టోరీ ఎలా రాసారో ప్రభాస్ క్రేజీ.
ప్రభాస్ ఊహించుకున్న అసలు అంటే ఊహించుకున్న తర్వాత ప్రభాస్ వచ్చాడో తెలియదు కానీ సూపర్
తెలీదు,
కానీ ముగ్గురు హీరోయిన్స్ అనవసరంగా పెట్టారు, ఇద్దరు హీరోయిన్స్ ఎనఫ్
అన్న.
అవును
అనేసి అంటారు.
కొంచెం హీరో హీరోయిన్స్ పరంగా ఓకే కానీ
కొంచెం అనిపించింది. ఒక్క హీరోయిన్ చాలా అనిపించింది. ఇంకా
అంటే ప్రభాస్ కట్అవుట్ కి ముగ్గురు ఎంతమంది ఉన్నా సరిపోరు అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
యా ఆబ్వియస్లీ అన్న ఆ కట్అవుట్ కి కానీ కరెక్ట్ వాడుకున్నారు మారుతి సార్.
సాంగ్స్ కూడా బాగున్నాయి.
ఇది కూడా సాంగ్స్ కూడా నాన్ సింక్ లో పెట్టారు, అవసరం లేని చోట కూడా సాంగ్స్.
ఫస్ట్ సాంగ్ ఒక్కటే నాకు నాన్ సింగ్ అనిపించింది, తర్వాత అంతా ఓకే. ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు, సాంగ్స్ బాగున్నాయి.
ఎమోషనల్ స్టోరీ అన్న, చాలా బాగుంది. ఒక్కసారి కనెక్ట్ అయ్యి చూస్తే మాత్రం మీకు అర్థమైపోతుంది.
ఫస్ట్ హాఫ్ ఏంటంటే ఏంటి ఎమోషనల్, ఇంత ఎమోషనల్ గా పెట్టాడు, కొంచెం లాగ్ చేస్తున్నాడు అనిపించింది. ఇంటర్వెల్ తర్వాత ఓకే సెట్ అనిపించింది
అంటే క్రొకడైల్ ఫైట్ దగ్గర కానివ్వండి, ఇంకొన్ని సీన్స్ దగ్గర కానివ్వండి, ప్రభాస్ గారిని కార్టూన్ లాగా చూపించారు కొంచెం అనేసి మాట్లాడుతున్నారు
నాకు.
అలా
చాలా మంది.
కార్టూన్ లాగా
వాళ్ళకి చెప్పిన నా దగ్గర రమ్మనన్న చూపిస్తాం మేము సినిమా తీసుకొచ్చి ఏం మాట్లాడుతున్నారు అన్న.
కార్టూన్ కార్టూన్ లాగా ఏం చూపులు ప్రభాస్.
అంటే ఇప్పుడు ప్రభాస్ ఇప్పుడు ఈ మూవీ రాజాసాబ్ మూవీని చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు, వాటిని వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు చెప్పాలంటే?
ఎవరైతే మారుతి సార్ వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చి వెళ్ళారో ఒకసారి వెళ్ళి చూడండి, ఎంత అప్రిషియేషన్ వస్తుందో తెలుస్తుంది వాళ్ళకి. యా
అంటే హేటర్స్ ఉంటారు కదా, అంటే
హేటర్స్ ఇంకేం చేయలేం మనం.
అన్న హేటర్స్ ఎదిగే మనుషులకి హేటర్స్ ఉంటారంటారు కదా, అదంతే అట్లా.
ఏమో
ఓవరాల్ గా ఎంత ఇస్తారు out of rating?
నేను పర్సనల్ గా Prabhas పెద్ద ఫ్యాన్ కాదు, బట్ ఈ మూవీ వల్ల I think ఏమో నాకు చాలా బాగా నచ్చింది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Eight point five.
బాగుంది.
బాగుందా?
ఎలా అనిపించింది? ఏం నచ్చింది నీకు మూవీలో?
ఫైటింగ్ సీన్స్, యాక్షన్ సీన్స్ అన్ని.
క్రొకడైల్ ఫైట్ ఎలా అనిపించింది?
ఓకే.
ప్రభాస్ గారిని కార్టూన్ లా చూపించారు అక్కడ అనేసి అంటున్నారు కదా ప్రభా క్రొకడైల్ ఫైట్ దగ్గర, నిజమేనది?
చెప్పిన వాళ్ళే కార్టూన్స్.
చెప్పిన వాళ్ళు కార్టూన్స్ అంటావా? క్లైమాక్స్ సీన్స్ ఇవన్నీ ఎలా అనిపించింది?
అవన్నీ బాగున్నాయి.
ప్రభాస్ డాన్స్ చేయడం, కామెడీ టైమింగ్
అన్ని అన్ని బాగున్నాయి.
పబ్లిక్ అందరు ఆడియన్స్ ఎట్లా నవ్వుతున్నారు అని అంటే థియేటర్లో కూర్చొని చాలా మంది అంటున్నారు నెగటివ్ చేయనికి, కానీ it's really good. Comedy ఉన్నది, హారర్ కూడా ఉన్నది, and I'm really waiting for the second part.
అంటే మేడం చాలా మంది ఏమంటున్నారంటే క్రొకడైల్ సీన్ దగ్గర ప్రభాస్ గారిని కొంచెం కార్టూన్ లాగా చూపించారు అని.
ఎక్కడ?
క్రొకడైల్ ఫైట్ దగ్గర.
లే లేదండి, అదంతా ఇక అన్ని మూవీస్లో ఎఫెక్ట్స్ ఉంటుంది, ఇక్కడ కూడా ఉన్న effects, you can judge him. But ఆయన యాక్టింగ్ స్కిల్స్ అవన్నీ ఇప్పుడు కూడా బాగున్నది. Even though he's injured, we really love him.
అంటే ప్రభాస్ గారు
Lag ఏం లేదండి, సెకండ్ హాఫ్ లో చాలా కామెడీ ఉన్నది. ఫస్ట్ హాఫ్ మేబీ ఉండొచ్చు కొద్దిగా బోరింగ్ పబ్లిక్ అనిపిస్తుంది, కానీ సెకండ్ హాఫ్ లో చాలా కామెడీ ఉన్నది.
అంటే నాన్ సింగ్ లో అన్ని సాంగ్స్ పెట్టారని అంటున్నారు కదా.
కరెక్టే ఉన్నది, ప్రభాస్ తీసిన మూవీ కరెక్టే. He is a darling, so really love him. Thank you.
అన్న ఈ సినిమా చూ నిజంగా చెప్తున్నా, అబద్ధం కాదు, పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నా. ప్రభాస్ అన్న అంటే మాకు ప్రాణం, ఆయన కూడా ఇష్టపడతాం, ప్రతి ఒక్కరు ఇష్టపడతాం కాబట్టి నిజంగా ఫస్ట్ హాఫ్ మాత్రం కామెడీ పెద్దగా పండించిన సినిమా మాత్రం బోర్ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం ల్యాగ్ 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 చేసిపోతుంది. దాని తర్వాత నేను చెప్తున్నా అన్న, ల్యాగ్ ఎక్కువ కొడుతుంటాడు మనకు. ఫస్ట్ హాఫ్ మాత్రం బోర్ అవుతుంది. సినిమా మాత్రం ముగ్గురు హీరోయిన్లు పెట్టి ఎందుకు పెట్టిండో నాకు అర్థం కాలేదు. అదేవిధంగా సంజయ్ దత్ గారి యాక్టింగ్ మాత్రం చాలా బాగుంటుంది బ్రదర్. అదేవిధంగా లాస్ట్ థర్టీ మినిట్ మాత్రం మారుతి అన్న మాత్రం రాసుకోలే ఆ స్టోరీని. ఒక మన ఎవరు రాజు, ఒక రాజమౌళి గారు ఒక పెద్ద పెద్ద హిట్ సినిమాలు కొట్టిన వాళ్ళు, వాళ్ళు రాసిన ఎవరో పక్క నుంచి కాపీ కొట్టిన నాకు అనిపించింది. అల్టిమేట్ లాస్ట్ థర్టీ మినిట్ మాత్రం అల్టిమేట్ ప్రభాస్ అన్న, ప్రభాస్ అల్టిమేట్గా తీసి last thirty minute, last climax ఒక ఐదు నిమిషాలు పెట్టిన సినిమా మాత్రం థర్టీ మినిట్స్ తప్ప మిగతాది ఏం లేదు. సప్ప సప్పగా ఉంటుంది బిర్యానీ మాత్రం సప్ప సప్పగా ఉంటుంది. ప్రభాస్ అన్నని ఒక శివుడు లాంటి ప్రభాస్ అన్నని, అరే అనే శివుడు లాంటి ప్రభాస్ అని వాడుకో వాడుకోండి వండుకోండి తినండి అని ఛాన్స్ ఇచ్చిండు ప్రభాస్ అన్న. మారుతి డైరెక్టర్ గారు వాడుకోలేకపోయాడు పాపం. ఆయన పెద్ద పెద్ద టెక్నీషియన్లను చూసి, పెద్ద పెద్ద హీరోలను చూసి భయపడాడని నాకు అనిపించింది. ఈ సినిమాలో ఆయన హ్యాండిల్ సరిగా చేయలేదు. ఆయన విల్లా నెంబర్ ఇచ్చిండు, ఏడిచిండు, ఏం ఏడిచినా సినిమా బాగుండాలిగా, బాగలే. ముప్పై నిమిషాలు మాత్రం మంచిగా ఉంది భయ్య, అమ్మతోటి చెప్తాం. ముప్పై నిమిషాలు మాత్రం లాజిక్గా చివర చివర లాస్ట్లో స్టార్టింగ్ మాత్రం మొత్తం ఆగమా. ఆ కామెడీ, ఇది కామెడీ అంటే మనం కామెడీ అని మనం నవ్వాలి. దాని తర్వాత ఇది యాక్షన్ అంటే ఇది యాక్షన్ అని ఫస్ట్ హాఫ్లో ఇది యాక్షన్ అని మనం యాక్షన్ మనం అనుకోవాలి, ఇమాజినేషన్ చేసుకోవాలి. సినిమా మాత్రం బోర్. ఎందుకు ఈ వైట్ షాట్లు పెడతాడు భయ్యా, మొత్తం వైట్ షాట్లు పెడతాడు కొన్ని. ఆయన మొత్తం డూప్ డూప్ ప్రభాస్ లాగా అనిపించింది నాకు. ప్రభాస్ అన్న కనిపించగానే అల్టిమేట్, ఆయన యాక్టింగ్ అల్టిమేట్ ఉంటుంది. లాస్ట్ థర్టీ మినిట్స్ మాత్రం మారుతి నువ్వు రాసుకోలే మారుతి, అమ్మతోడు నువ్వు రాసినావు పక్కంతో రాసినావు, అది మాత్రం నెక్స్ట్ లెవెల్ భయ్యా. మీద సాంగ్స్ బాగా అనిపించినాయి. సంజయ్ దత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ భయ్యా. జై హింద్, జై ప్రభాస్ అన్న, జై పిఎస్పీకే.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.